Praise Lord everyone, welcome to our Bible quiz channel. ఈరోజు మన క్విజ్ టాపిక్ చాలా ప్రత్యేకమైనది, అన్నిటికంటే ముఖ్యమైనవి. బైబిల్ ప్రకారం నిజంగా ముఖ్యమైనది ఏంటో మీకు తెలుసా? మీ జ్ఞానాన్ని పరీక్షించుకోవడానికి రెడీగా ఉండండి. మన వీడియోస్ను మొదటిగా చూస్తున్న వారైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వలన యూట్యూబ్ మరికొంతమందికి మన వీడియోను సజెషన్ చేస్తుంది. మీరు ఎన్ని ప్రశ్నలకు సమాధానాలు చెప్పారో కామెంట్స్లో తెలియచేయడం మర్చిపోవద్దు. Let's start our quiz. Are you ready to answer? Our first question is, అన్నిటికంటే ముఖ్యముగా దేనిని భద్రంగా కాపాడుకోవాలి? ఆప్షన్ ఏ హృదయము, ఆప్షన్ బి ఆత్మ, ఆప్షన్ సి కన్ను, ఆప్షన్ డి శరీరము. Your time starts now. The correct answer is option A హృదయము. సెకండ్ క్వశ్చన్ is, అన్నిటికంటే ముఖ్యముగా ఒకని ఎడల ఒకడు ఎలాంటి ప్రేమ గలవారై ఉండాలి? ఆప్షన్ ఏ స్థిరమైన, ఆప్షన్ బి బలమైన, ఆప్షన్ సి మిక్కటమైన, ఆప్షన్ డి నిత్యమైన. Your time starts now. The correct answer is option C మిక్కటమైన. Third question is, అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకు ఏమి చేయాలి? ఆప్షన్ ఏ ధర్మము, ఆప్షన్ బి ప్రార్థన, ఆప్షన్ సి రాజ్యము, ఆప్షన్ డి సహాయము. Your time starts now. The correct answer is option B ప్రార్థన. ఫోర్త్ క్వశ్చన్ is, ముఖ్యమైన మూలరాయి ఎవరు? ఆప్షన్ ఏ అపోస్తలులు, ఆప్షన్ బి ప్రవక్తలు, ఆప్షన్ సి దూతలు, ఆప్షన్ డి యేసుక్రీస్తు. Your time starts now. The correct answer is option D యేసుక్రీస్తు. ఫిఫ్త్ క్వశ్చన్ is, ఏమి అనుసరించుట ముఖ్యము? ఆప్షన్ ఏ దేవుని ఆజ్ఞలను, ఆప్షన్ బి దేవుని ప్రేమను, ఆప్షన్ సి దేవుని క్రియలు, ఆప్షన్ డి దేవుని దృష్టి. Your time starts now.
The correct answer is option A దేవుని ఆజ్ఞలను. సిక్స్త్ క్వశ్చన్ is, ముఖ్యముగా మీరు దేని పాలు కాకుండానట్లు అవునంటే అవును, కాదంటే కాదని ఉండవలెను? ఆప్షన్ ఏ హింస, ఆప్షన్ బి శ్రమ, ఆప్షన్ సి తీర్పు, ఆప్షన్ డి శోధన. Your time starts now. The correct answer is option C తీర్పు. సెవెంత్ క్వశ్చన్ is, ఎవడు ముఖ్యుడై ఉండగోరునో వాడు ఎలా ఉండవలెను? ఆప్షన్ ఏ బోధకుడుగా, ఆప్షన్ బి దాసుడుగా, ఆప్షన్ సి అధికారిగా, ఆప్షన్ డి సహకారిగా. Your time starts now. The correct answer is option B దాసుడుగా. Eighth question is, ముఖ్య స్నేహితుని యందు ఏమి ఉంచుకొనవద్దు? ఆప్షన్ ఏ ఆప్యాయత, ఆప్షన్ బి కోపం, ఆప్షన్ సి నమ్మకము, ఆప్షన్ డి సహాయం. Your time starts now. The correct answer is option C నమ్మకము. నైన్త్ క్వశ్చన్ is, ఏమి సంపాదించుకొనుటయే జ్ఞానమునకు ముఖ్యాంశము? ఆప్షన్ ఏ ప్రేమ, ఆప్షన్ బి ఘనత, ఆప్షన్ సి బలము, ఆప్షన్ డి జ్ఞానము. Your time starts now. The correct answer is option D జ్ఞానము. 10th question is, ఏ పట్టణము ముఖ్యమైన ఉన్నత స్థలమై ఉండెను? ఆప్షన్ ఏ గిబియోను, ఆప్షన్ బి షేకెము, ఆప్షన్ సి హెబ్రోను, ఆప్షన్ డి నజరేతు. Your time starts now. The correct answer is option A Gibeon. 11th question is, అన్నిటికంటే ముఖ్యముగా ఏమి చెల్లించాలి? ఆప్షన్ ఏ బలులు, ఆప్షన్ బి కృతజ్ఞతాస్తుతులు, ఆప్షన్ సి మ్రొక్కుబళ్ళు, ఆప్షన్ డి దశమ భాగము. Your time starts now.
The correct answer is option B కృతజ్ఞతాస్తుతులు. 12th question is, అన్నిటికంటే ముఖ్యముగా దేనిని అనుసరించకూడదు? ఆప్షన్ ఏ ఆలోచనలను, ఆప్షన్ బి బలమును, ఆప్షన్ సి రాజ్యమును, ఆప్షన్ డి లోక మర్యాదను. Your time starts now. The correct answer is option D లోక మర్యాదను. 13th question is, అన్నిటికంటే ముఖ్యమైనది ఏమి కలిగి ఉండటం? ఆప్షన్ ఏ దేశభక్తి, ఆప్షన్ బి ప్రేమభక్తి, ఆప్షన్ సి దైవభక్తి, ఆప్షన్ డి నీతి భక్తి. Your time starts now. The correct answer is option C దైవభక్తి. 14th question is, అన్నిటికంటే ముఖ్యముగా భూ సంబంధమైన వాటి మీద ఏమి పెట్టుకోకూడదు? ఆప్షన్ ఏ మనస్సు, ఆప్షన్ బి ఆశ, ఆప్షన్ సి ధనం, ఆప్షన్ డి సమయం. Your time starts now. The correct answer is option A మనస్సు. 15th question is, అన్నిటికంటే ముఖ్యముగా దేవుని యందు ఏమి కలిగి ఆయన కట్టడలను అనుసరించి నడవాలి? ఆప్షన్ ఏ భయము, ఆప్షన్ బి సమాధానము, ఆప్షన్ సి ప్రేమ, ఆప్షన్ డి భయభక్తులు. Your time starts now. The correct answer is option D భయభక్తులు. 16th question is, అన్నిటికంటే ముఖ్యముగా ఆయన తప్ప వేరొక డాష్ నీకు ఉండకూడదు. ఆప్షన్ ఏ తోడు, ఆప్షన్ బి దేవుడు, ఆప్షన్ సి దృష్టి, ఆప్షన్ డి ఆలోచన. Your time starts now. The correct answer is option B దేవుడు. 17th question is, ముఖ్యముగా ఎవరిని ప్రేమింపవలననే ఆజ్ఞను నెరవేర్చాలి? ఆప్షన్ ఏ స్నేహితుని, ఆప్షన్ బి దేవునిని, ఆప్షన్ సి పొరుగువానిని, ఆప్షన్ డి సంఘమును. Your time starts now.
The correct answer is option C పొరుగువానిని. 18th question is, అన్నిటికంటే ముఖ్యముగా పూర్ణ హృదయముతోను పూర్ణ ఆత్మతోను పూర్ణ మనస్సుతోను ఎవరిని ప్రేమించాలి? ఆప్షన్ ఏ స్నేహితుని, ఆప్షన్ బి ప్రభువును, ఆప్షన్ సి పొరుగువానిని, ఆప్షన్ డి భార్యని. Your time starts now. The correct answer is option B ప్రభువును. Thank you so much for watching. I hope you enjoyed this Bible quiz. దేవుని వాక్యాన్ని నేర్చుకోవడం ఒక ఆశీర్వాదం. ఈ bible quiz ద్వారా మీరు ఆశీర్వదించబడితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ కుటుంబ సభ్యులతో కూడా షేర్ చేయండి. దేవుడు మీ జీవితాన్ని నడిపించునుగాక. ఆమెన్.